శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశి వారికి ప్రస్తుతం ధనస్థానంలో నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇది ఒక విధంగా ఈ రాశి వారికి ఒక గొప్ప ధనయోగం అనే చెప్పచ్చు. ముఖ్యంగా శని యొక్క ప్రభావం వల్ల జాతకుడికి కుటుంబానికి దూరంగా ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అలాగే మీ సంతానంలో ఒకరికి ఏదైనా ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగం కానీ వేరే చోట రావడం వల్ల కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. అయితే కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమయానికి ఏదో విధంగా ఆ సమస్య పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. చాలా సింపుల్ లైఫ్ మీరు కోరుకున్నప్పటికీ కూడా ఏదో ఒక ఖర్చు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రగ్రహ ప్రభావం ఇంచుమించుగా ఈ నెలంతా కూడా శుక్రుడు ధనస్థానంలో సంచరిస్తుంటాడు. ఈ లగ్నానికి యోగకారకుడుగా పైపెచ్చి ఉచ్చులో ఉన్నాడు. అంటే ఎప్పుడైతే మనకి శుక్రుడు శని కలిశారో మీ యొక్క ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అంటే ఈ రాశిలో ఉన్నటువంటి అంటే ఈ మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయితే మీకు ఏదో ఒక మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి ఏదో కళారంగంలోనో సినిమా రంగంలో ఎక్కడున్నా సరే దానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మీకు మీరుగా చిన్నగా ఏదైనా ఒక పరిశ్రమ, ఒక షాపు, ఒక ఆఫీసు, ఒక ఫ్యాక్టరీయో పెట్టుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు ఏదైనా ఒక పదవి మీకు ఒక సొసైటీలోనో ఒక రాజకీయంలోనో కొత్తగా పదవి లభించడం కానీ మీరు దానికి పోటీపడి విజయం సాధించడానికి కూడా ముఖ్యం మీద కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. మంచి గుర్తింపు కూడా వారికి రావడం జరుగుతుంది. అయితే బుధుడు అష్టమాధిపతిగా ధనస్థానంలో అంటే కొద్ది రోజులే ఆరో తారీఖు దాకా ఉండడం జరుగుతుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఆరో తారీఖు లోపల కొంతవరకు కుటుంబ అవసరాలకి ఒక ధన సహకారం కూడా లభిస్తుంది. సో ఏదైనా మొత్తం మీద దూరమైనటువంటి బంధువులు తిరిగి కలుసుకుంటారు. మీ కుటుంబంలో ఏదో శుభకార్యం జరుగుతుంది, ఏదో ఒక ఫంక్షన్ లాంటిది కూడా చేస్తారు. అంటే మే ఆరు తర్వాత బుధుడు మూడో స్థానంలోకి వెళ్తూ రవితో కలిసి సుమారుగా పదిహేనో తారీఖు దాకా బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దానివల్ల మీలో నైపుణ్యం పెరుగుతుంది. అధికారంలో ఉన్నటువంటి స్నేహితులు మీకు సహకరిస్తారు. మీ యొక్క జ్ఞాపక శక్తి, టాలెంటు పెరుగుతుంది. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీ పరీక్షకి వెళ్ళినా విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి స్థితి.
సో ఇంకా ఈ నెల పదిహేనవ తారీఖున గురువు ఐదవ స్థానంలోకి మారుతున్నాడు. అది చాలా మంచి స్థితి ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, అలాగే ఏదైనా కొత్త విషయాలు తెలుసుకుందాం అనుకునే పండితులకు కానీ, టెక్నీషియన్కి కానీ చాలా మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. మీరు చాలా శ్రద్ధగా ఏదైనా వర్క్ నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకి చదువు మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పూర్వపుణ్యం జనరేట్ అవ్వడం వల్ల ఒక మంచి గురువు మీకు లభించి మిమ్మల్ని సన్మార్గంలో పెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అలాగే మీరు మీ సంతానం విషయంలో కొన్ని మంచి వార్తలు వింటారు. అలాగే వాళ్ళకి ఏదన్నా శుభం జరిగే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు ఫలించే అవకాశం ఉంది. మీలో ఉన్నటువంటి విద్య నైపుణ్యం బయటపడుతుంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు అన్నమాట. ఇదేంటంటే రాహు మీకు ఈ పద్దెనిమిదవ తారీఖున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే రాహు స్వక్షేత్రంలోకి రావడం మీలో ఒక పట్టుదల పెరుగుతుంది. ఒక విధమైనటువంటి స్వార్థం మీలో బయలుదేరుతుంది. ఏ చేద్దామన్నా గతంలో చాలా లిబరల్గా ప్రతిఫలం ఆశించకుండా అందరికీ ఉపయోగపడుతుండేవారు, అందరికీ సహాయం చేస్తుండేవారు. అలాగే వాళ్ళు కూడా మిమ్మల్ని మీ దగ్గర ఉన్నదంతా కూడా తీసుకుపోయే ప్రయత్నం జరిగింది. ప్రస్తుతం ఏదైనా అటు ఇటు జీరోలోనే ఉన్నారు. ఎప్పుడైతే రాహు మీకు ఈ నెల పద్దెనిమిదిని ప్రవేశిస్తాడో ఆటోమేటిక్గా మీలో ఒక విధమైన స్వార్థం ప్రవేశిస్తుంది. మనం గతంలాగా ఉండకూడదు, కొంత మార్పు రావాలి, ఏది చేసినా మనకు కొంత లాభం ఉండాలి అన్నటువంటి ఆలోచన పెరుగుతుంది. ఆ విధంగానే కొంత కృషి చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కొత్త ప్రయత్నం మీలో మొదలవుతుంది. ఏదైనా ఒక చిన్నదాన్ని పెద్దదిగా చూసే ప్రయత్నం చేస్తారు కాబట్టి చాలా వరకు ఆ విషయంలో మీరు సక్సెస్ అవ్వగలుగుతారండి. ఒకసారి ఏదో గొప్ప మార్పు మీలో రావడం జరుగుతుంది. అది అందరూ గమనిస్తారు. అంటే గతంలో ఇలాగ వీడు లేడు, చాలా మారిపోయాడు అన్న పేరు మాత్రం వస్తుంది. దానికి గురువు కూడా చూడటం వల్ల ఏంటంటే చాలా వరకు పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకోవడం, నెమ్మది నెమ్మదిగా ఆర్థిక పరిస్థితి పుంజుకోవడం, ఏవైనా రుణాలు గినాలు అలాంటివి ఉంటే అవి తీర్చివేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే కుజుడు ఆరో స్థానంలో ఉంటూ మీ యొక్క కోర్టు సమస్యలు ఏమన్నా ఉంటే దాని నుంచి పరిష్కరించబడతాయి. అలాగే బంధువులు శత్రువులు మిత్రులుగా మారుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి సక్సెస్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కుంభరాశి వారు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మంచి అభివృద్ధి, మంచి సంపాదన త్వరలో రాబోతుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా పన్నెండు భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పెట్ పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక పద్దెనిమిది సార్లు పదహారు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.